బాబాసాహెబ్ అంబేద్కర్ ఓ లోతైన శక్తివంతమైన నాయకుడు, శక్తివంతమైన రాజకీయ నాయకుడు, మహిళ విముక్తికర్త, బౌద్ధ మత ఉద్ధారణకర్త, ఆర్థికవేత్త, ఫలవంతమైన రచయిత, పదునైన మేధస్సు కలిగిన ప్రముఖ పండితుడు, మానవ హక్కుల ప్రదాత మరియు సిద్ధాంతకర్త, స్ఫూర్తిదాత. సమాజంలో ఎదురయ్యే ఘాటు సంఘటనలను బాబాసాహెబ్ సవాలుగా తీసుకున్నారు. జాలి లేని దైవం ఎదురు వచ్చినా, ఓడిపోయే జీవితం కనిపించిన ఖబర్దార్ ఖబర్దార్ అంటూ ముందడుగు వేసిన మహనీయుడు భీమ్రావ్ అంబేద్కర్ గారు. జోరు గాలిలోన హోరు వానలోన మరియు కథ ముగిసింది అని సమాజ ధోరణి అయినప్పటికీ బాబాసాహెబ్ జీవన సంగ్రామంలో తిరిగి చూడకుండా తనదైన శైలిలో దూసుకెళ్లారు. తదాంతరం మన దేశ తలరాత మారింది. ఇవాళ మనము తల ఎత్తుకొనేలా గర్వపడుతున్నామంటే దానికి కర్త కర్మ క్రియ భీమ్రావ్ అంబేద్కర్ గారు అని నేను బల్లగుద్ది చెప్పగలను. బావిలో నీరు తాగినా, విద్యాలయంలో చదివిన, కార్యాలయంలో పనిచేసిన, ఎన్నో నష్ట కష్టాలు చూసిన మనోధైర్యాన్ని స్థిరంగా మరియు దృఢ నిశ్చయంగా ముందడుగు వేశారు. కొన్నిసార్లు తన నీడ కూడా తనకు శాపంగా మారింది. అయినప్పటికీ ఒక నిజమైన బాహుబలిగా ఎదిగిన వీరుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని నేను చెప్పగలను. బాబాసాహెబ్ జీవితంలో ఎన్నో అపవాదాలు, విధి విపరీతం లాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. అయినప్పటికీ కోరుకునే యోగం మరియు మనోధైర్యాన్ని బలపరిచారు. కావున ఎంతటి చీకటైనా చేరుకునే ప్రసక్తి లేకుండా పోయింది. డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారికి ఐదుగురు పిల్లలు. వారిలో నలుగురు వైద్య సదుపాయం లేకపోవడంతో మరణించారు. అతని భార్య కూడా మరణించింది. కానీ తాను ఎప్పుడు దేశం కోసం తన పనిని ఎప్పుడూ ఆపలేదు. గుండె పగిలినా, రెక్కలు ముక్కలైన తన ఆవేదన ఒకటే, అది మన దేశ అభివృద్ధి. కలలో కట్టుకున్న కోట చేతులతో చేసి చూపించిన మార్గదర్శి బాబాసాహెబ్ అంబేద్కర్. తాను రాత్రి పగలు దేశ ఉద్ధారణ గురించి చేసిన విశ్వ ప్రయత్నాల ప్రతిరూపం మన సంవిధానం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన దేశానికి ఓ గొప్ప మార్గాన్ని చూపించారు. అదే కాకుండా మన దేశంలో ఉన్న బలహీన వర్గాలకు మద్దతు ఇచ్చారు. అతను ఎల్లప్పుడూ దేశం కోసం పనిచేశారు మరియు తాను చదివిన చదువు పని రూపంలో తీర్చిదిద్దారు. అందుకే తాను మన దేశ సంవిధాన శిల్పి. The Evolution and Provincial Finance of British India మరియు the problem of rupee అనే పుస్తకాల రూపకల్పనే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా.
సయాజీ గాయక్వాడ్ సహాయంతో ఇంటర్మీడియట్, బిఏ పూర్తి చేశారు. అదేవిధంగా న్యూయార్క్లోని కొలంబియా యూనివర్సిటీలో M A political science, M A sociology, M A history, M A economics మరియు పిహెచ్డి పూర్తి చేశారు. తన విద్య ప్రయాణం అక్కడికి ఆపలేదు. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో లా మరియు పిహెచ్డి సాధించారు. విద్యను ఆయుధంగా మార్చేసిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కొలంబియా యూనివర్సిటీ అంబేద్కర్ గారికి నంబర్ వన్ వరల్డ్ స్కాలర్ బిరుదుతో సత్కరించింది. అదేవిధంగా మన దేశం భారత్ రత్న బిరుదుతో సత్కరించింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓ స్ఫూర్తి ప్రదాత అని నేను చెప్పగలను. మరి ఆయన అడుగుజాడలో నడుస్తూ మన దేశ అభివృద్ధి మరియు దేశ కీర్తిని యావత ప్రపంచంలో తెలియపరచాలని నేను మీ అందరితో కోరుకుంటున్నాను.